Hey guys, నేనైతే ఫ్యామిలీతో manyamkondaకి వచ్చాను. ఈ టెంపుల్ మహబూబ్నగర్ నుండి 17 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మహబూబ్నగర్ రాయచూర్ వెళ్ళే దారిలో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఈ ప్లేస్ని రీచ్ అవ్వడానికి మనకు ఎంజీబీఎస్ నుంచి చాలా బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కొన్ని వందల ఏళ్ల క్రితం మునులు ఇక్కడ తపస్సు చేసేవారంట. అందుకే అప్పుడు దీన్ని మునుల కొండ అని పిలిచేవారంట. ఇప్పుడైతే దీన్ని manyamkondaగా మార్చబడింది. ప్రెసెంట్ అయితే manyamkonda అని పిలుస్తున్నారు. తెలంగాణ ఫేమస్ టెంపుల్స్లో ఈ టెంపుల్ కూడా ఒకటి. అండ్ ఇది వచ్చేసి చాలా ఓల్డ్ టెంపుల్. కొండపైకి వెళ్తే మొత్తం గుహనే ఉంటుంది అనమాట. దాంట్లోనే దేవుడు వెంకటేశ్వర స్వామి అయితే కనిపిస్తాడు మనకు. ఎవ్రీ ఇయర్ శివరాత్రికి ఇక్కడ జాతర అయితే ఉంటుంది. కంపల్సరీగా నేనైతే ఫ్యామిలీతో వస్తాను. అండ్ చాలా మంది చుట్టుపక్కల విలేజెస్ నుంచి కూడా వస్తారు. ఓన్ ట్రాన్స్పోర్ట్ లైక్ కార్స్, ఆటోస్లో అండ్ సిటీ నుండి కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ వచ్చేసి దర్శనం అయిపోయాక వన్ నైట్ అయితే స్టే చేసి వెళ్తారు. ఇక్కడికి చాలా మంది ఫుడ్ అయితే ఇంటి నుంచే కుక్ చేసుకొని తెచ్చుకుంటారు. అండ్ వన్ నైట్ స్టే చేసే వాళ్ళైతే ఇక్కడే వచ్చి కుక్ చేసుకుంటారనమాట. మనకి ఇక్కడ A to Z అన్ని అయితే దొరికిపోతాయి. అండ్ కట్టెల పొయ్యి మీద అన్ని కుక్ చేసుకుంటారు ఇక్కడ. నేను తీస్తున్న ఈ వీడియో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6:30 ఆ టైంలో అన్నమాట. సన్ చూసారా ఎంత బాగుంది. చుట్టుపక్కల మంచిగా చెట్లు ఉంటాయి. అండ్ నేను హనుమాన్ విగ్రహం చూపించాను కదా, అది వచ్చేసి పార్క్ అన్నమాట. అక్కడ బెంచెస్ ఉంటాయి, ఉయ్యాలలు, పిల్లలు ఆడుకోవడానికి మంచి స్కోప్ ఉంది ఇక్కడ. ఎండాకాలమే కొంచెం కష్టం అన్నమాట, చాలా వేడిగా ఉంటది. చుట్టుపక్కల మొత్తం గుట్టలే ఉంటాయి కాబట్టి మస్తు వేడిగా ఉంటది. అదే రెయినీ సీజన్ కానీ మాన్సూన్ టైంలో వెళ్తే మాత్రం గ్రీనరీతో నిండిపోతుంది, సూపర్ ఉంటుంది లొకేషన్. మేమైతే ఇప్పుడు కింద అలివేలు మంగమ్మ టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ షెడ్ ఉంటది అనమాట, దాని కిందనే ఉంటారు అందరూ. ఇంకా మేమైతే ఫస్ట్ దర్శనం చేసేసుకొని వచ్చేసినాము. ముందు వన్ డే బిఫోర్ వెళ్ళినాము. నైట్ పడుకొని మార్నింగ్ స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్ళినాము. మార్నింగ్ అయితే కోనేరు దగ్గర ఇలా ఉంటుంది. అంటే శివరాత్రి టైంలో చాలా ఎక్కువ మంది ఉంటారు, మిగతా డేస్లో అయితే కొంచెం తక్కువనే ఉంటారు. మేము వెళ్ళిన రోజు అయితే సాటర్డే ఉండే కాబట్టి ఫుల్ క్రౌడ్ ఉండే. ఇంతకు ముందు అయితే పైకి వెళ్ళడానికి బస్సెస్ ఉండేవి, బట్ రూట్ వచ్చేసి you turn లాగా ఉంటుంది అనమాట. ఎక్కువ you turns ఉంటుంది, చాలా డేంజరస్గా ఉంటాయి, చాలా యాక్సిడెంట్స్ కూడా అయినాయి. అందుకని బస్సెస్ అయితే స్టాప్ అయినాయి. Present only autos, bikes, cars ఇవి మాత్రమే అలౌడ్ ఉన్నాయి. దర్శనం అయ్యాక మనకు కిందికి రావడానికి 2 వేస్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఈ స్టెప్స్ అన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఏ దారిలో అయితే వచ్చామో ఆ యూటర్న్స్ అని చెప్పాను కదా, అదే దారిలో ఆటోలో కిందికి రావాలి, ఆర్ నడుచుకుంటూ కూడా రావచ్చు, మన ఇష్టం. మేము వెళ్ళిన టైంలో అయితే ఫుల్ ఎండలు, అసలు మాడి మషైపోతాము అంతగానం ఉండే. ఇంకా నేనైతే ఇక్కడ చూడండి స్కార్ఫ్ కప్పుకొని బయటకైతే వెళ్తున్నాను. ఇంకా ఈ జాతరలో మనకి ఎక్కువ దొరికే ఐటమ్ గోలీ సోడా. ఇక్కడైతే ఫుల్ ఉంటాయి. మేమైతే ఎవ్రీ ఇయర్ తాగుతాము. నేను, మా సిస్టర్, మా బ్రదర్, ఫ్యామిలీ మెంబర్స్ అందరము మస్తు ఎంజాయ్ చేస్తాము గోలీ సోడాలు తాగుకుంటూ. బయట తిరగాలంటే ఎర్లీ మార్నింగే తిరగాలన్నమాట. అక్కడ ఉంటే ఎలాగో మనం తొందరగానే లేస్తాము, 6, 6:30 వరకు అయితే లేసేస్తాము కాబట్టి 9, 10 వరకు అయితే మంచిగా తిరగవచ్చు. దాని తర్వాత ఫుల్ ఎండ ఉంటుంది. ఇంకా తర్వాత ఈ షెడ్ కిందికి రావాల్సిందే. మేము యాక్చువల్గా ఈవినింగ్ పొలాల దగ్గరికి వెళ్దాం అనుకున్నాము, బట్ మా లగేజ్ దగ్గర ఎవరు లేకుండే, ఎవరో ఒకరు ఉండాల్సి వచ్చింది. దానివల్ల మాకు పొలాలకు వెళ్ళడం అనేది క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా మిగతా టైం అంతా ఎండ, ఆ ఎండలో అయితే రోడ్ల మీద తిరగలేము.
ఇంకా అలా కొంచెం డిసప్పాయింట్ అయితే అయినాము. పైనుంచి కిందికి వచ్చేటప్పుడు అయితే ఇలా ఒక చిన్న చెరువు కనిపిస్తుంది మనకు. చాలా మంచిగా ఉంటుంది. చుట్టుపక్కల వాతావరణము మొత్తము గుట్టలతోన చెట్లతోన నిండి ఉంటుంది. ఇది వచ్చేసి భగీరథ మిషన్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వాటర్ సప్లై కోసం ఇదైతే కడుతున్నారు. ఇంతకుముందు అయితే మేము ఇక్కడికే వచ్చేసి స్నానాలు చేసుకొని మేము పైన మధ్యలో ఉండేవాళ్ళం. మధ్యలో జాతర ఉంటుంది అనమాట, అక్కడ ఉండేవాళ్ళము. అటు నుంచి ఇది ఈజీ పక్కనే ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం చేంజ్ అయిపోయింది, అటు వెళ్ళడానికి కూడా స్కోప్ లేదు. నేను చాలా వీడియోస్ తీసాను కానీ ఎక్కడో మిస్ అయిపోయాయి. సో ఉన్న కాడికి నేనైతే అప్లోడ్ చేస్తున్నాను ప్రెసెంట్. ఇలాంటి ప్లేసెస్కి ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ వస్తే మస్తు ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మా ఫాదర్ ఉండేవాడు. ఇంకా తను పోయాక మేమైతే 3 ఇయర్స్ వెళ్ళలేదు. 3 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఓకే, కానీ అంత హ్యాపీనెస్ అయితే లేదు, ఇంకా తప్పదు, ఇంకేం చేస్తాం. యాక్చువల్లీ నేను చాలా వీడియోస్ రికార్డ్ చేశాను, అన్నీ బై మిస్టేక్ డిలీట్ అయిపోయినాయి. చాలా స్టోరేజ్ ఎక్కువైపోయింది అనేసి ఏదో అట్లా బై మిస్టేక్లో అన్నీ డిలీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా మంచిగా రికార్డ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నేనైతే ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీతో వెళ్తే మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తాను. ఫుల్ ఫన్ ఉంటుంది. అందరం కలిసి జోక్స్ చేసుకుంటాము, తిట్టుకుంటాము, కొట్టుకుంటాము, అలా ఏదో అంత ఫన్నీగా నడిచిపోతుంటుంది. మీరు ఎక్కువ ట్రిప్స్ వెళ్ళడానికి ఫ్యామిలీతో ఇష్టపడతారా ఆర్ ఫ్రెండ్స్తో ఇష్టపడతారా? నా కమెంట్లో అయితే చెప్పండి. తిన్న తర్వాత మేమైతే ఇమీడియట్గా పడుకోము, కొంచెం నైట్ వాకింగ్ అలా ఇలా చేస్తుంటాము, అంతా తిరుగుతాము, చుట్టూ చూస్తుంటాము ఏమేమి ఉన్నాయో అనేసి. ఇక్కడైతే చూడండి అందరూ పడుకున్నారు యాక్చువల్గా. ఇంకా నేను, మా చెల్లి, మా అన్ననే ముగ్గురం కలిసి తిరుగుతున్నాము రోడ్డు మీద. ఇలాంటి ప్లేసెస్కి కొంచెం జనాలు ఉన్నప్పుడే వస్తే బాగుంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం కొండలు ఉంటాయి, ప్లస్ యానిమల్స్ తిరిగే ప్లేసెస్ కూడా ఉండొచ్చు, దొంగలు కూడా ఉంటారు. సో కొంచెం జనాలు ఉన్నప్పుడు వెళ్తే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. నైట్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట. చూడండి జనాలు ఎక్కడ పడితే అక్కడ ఎలా పడుకున్నారు. మరి మార్నింగ్ లేచే వరకు షెడ్ కింది కన్నా చెట్ల కింది కన్నా అలా వెళ్ళి ఉంటారనమాట. మళ్ళీ కుకింగ్ చేసుకునే వాళ్ళు కుకింగ్ చేసుకుంటారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. మాకైతే చిన్నప్పటి నుంచి సెంటిమెంట్ ఈ టెంపుల్ అనమాట. ఎవ్రీ శివరాత్రికి వెళ్తాము. ఫస్ట్ ఇంట్లో గుండు కొట్టిస్తారు కదా, అది ఇక్కడే కొట్టిస్తారు. ఇప్పుడు అలివేలు మంగమ్మ టెంపుల్ అని చెప్పాను కదా, అక్కడ షెడ్స్ ఉన్నాయి కదా, దాంట్లో పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి, చాలా మంది వచ్చి చేసుకుంటారు. శివరాత్రి టైంలో వస్తే కనుక చాలా బాగుంటది చూడడానికి, ఫుల్ సందడి సందడిగా ఉంటది. ప్రెసెంట్ అయితే ఇంతే వీడియో. Thanks for watching.